ఏమండి అందరు బాగున్నారండి?
ఈరోజు మరి నిన్న చికెన్ దమ్ బిర్యానీ మన ముస్లిం స్టైల్ తెలంగాణ స్టైల్లో చేయించాం కదండి, అసలు సూపర్ టేస్ట్ అండి. ఇంకా అక్కనే పంపాలనిపించలేదండి.
ఫుల్గా దంచి కొట్టేయమండి.
రాత్రి మా ఇంటికాడే ఉండమని చెప్తే రాత్రి మా ఇంటికాడే ఉన్నారండి. ఈ రోజు కూడా ఇంకో ఏదో ఒకటి స్పెషల్ చేయించుకోవాలని చెప్పేసి అక్కకి ఏమొచ్చాయని అడిగితే డబల్ కా మీఠా అండి, స్పెషల్ రెసిపీ అనమాట. డబల్ కా మీఠా కూడా చేయించుకుని ఈ రోజు చక్కగా అది కూడా రుచి చూద్దాం అనుకున్నా అండి. మేము రోజు మా ప్రసాద్ నా వంటలు తిని తిని కొంచెం బోర్ అవుతాడేమని చెప్పేసి అక్కతో వండిస్తున్నా అండి.
<laughs> బోరే ఉండదండి.
నిన్న చికెన్ బిర్యానీ అండి, ఈ రోజు మనకి డబల్ కా మీఠా అండి స్పెషల్ అనమాట. అసలు ఎగ్దమ్ చేస్తారు
షాహిద్ కూడా డబుల్ కా మీఠా హైదరాబాదీ స్టైల్లో ఈరోజు మీకు రుచి చూపించేస్తున్నాను. అదే విధంగా మా తమ్ముళ్ళు కూడా టేస్ట్ చేసేస్తారు.
అంతే అండి. ఇదిగో చూడండి, ఈ విధంగా మనం తీయటి వేడుక చేసుకుందాం.
అదండి, వేడికి చేసుకుందాం.
అది
ఇప్పుడు ఈ లీటర్ పాలండి, ఫస్ట్ పాలు మరబెట్టుకోమన్నారండి అక్కయ్య గారు.
ఈరోజు మనం డబల్ కా మీఠా ప్రిపేర్ చేసుకుందాము. డబల్ కా మీఠా కోసం రెండు ప్యాకెట్లు బ్రెడ్ అండి. ఈ బ్రెడ్ స్లైసెస్ రెండు ప్యాకెట్లు తీసుకున్నాను. ఇది మీకు డ్రై కూడా దొరుకుతాయి, కావాలైతే మీరు డ్రై కూడా తెచ్చి చేసుకోవచ్చు. ఇవి తెచ్చుకుంటే మాత్రం నైట్ అంతా లేదా డే మొత్తం ఎండలో చక్కగా ఎండబెట్టేసి దాని తర్వాత వీటిని ఈ ఎడ్జెస్ కట్ చేసుకొని నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎడ్జెస్ అన్ని కట్ చేసుకొని ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇలానే బ్రెడ్ అంతా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు అక్కయ్య గారు మొత్తం స్లైస్లు ఇలా కోసేశారు కదండి, రొట్టె మొత్తం బ్రెడ్ అంతా ఇలా కోసేసుకోవాలండి ఫస్ట్. రెండు ప్యాకెట్లు అనమాట ఇవి. ఇప్పుడు మనం ఈ డబుల్ కా మీఠాలో వేసుకోవడానికి ఓ నాలుగు రకాల డ్రై ఫ్రూట్స్ తెచ్చుకున్నాం అండి. ఒక గుప్పుడు జీడిపప్పు అండి, ఒక అరగుప్పుడు కిస్మిస్ అండి, ఒక అరగుప్పుడు బాదం పప్పు అండి.
కిష్మిష్.
దీన్ని ఇలా బద్దలకం చేసి పెట్టుకున్నాము. సగం వరకు చేసుకున్నాను, నాలుగు ముక్కలు చేసుకున్నా పర్లేదు. ఇది పుచ్చపప్పు అండి, ఇది కూడా ఒక అరగుప్పుడు వరకు ఇలా పెట్టుకోవచ్చు. ఈ నాలుగింటిని కూడా మనం నెయ్యిలో కానీ నూనెలో కానీ వేపుకోవాలండి బాగా. తర్వాత రెండు ప్యాకెట్లు బ్రెడ్కి సరిపడా ఒక అర కేజీ చక్కెర తీసుకున్నామండి మనం పాకానికి. ఆ ఇదంతా స్వీట్ ఉంటది కదండి, పాలు వేస్తాము, ఇదంతా స్వీట్ వల్ల మనకి ఎక్కువ స్వీట్ అనిపించుకుంటూ ఉండడానికి మేము నూనెలోనే వేపుకుంటున్నాం అండి. నెయ్యి వల్ల ఎగట వస్తుంది అని చెప్పి నూనె వేసుకుంటాం అండి. మిల్క్ మేడ్ కూడా వాడదాం అండి. పైన లాస్ట్ లో ఈ మిల్క్ మేడ్ వేసుకోవడం వల్ల కొంచెం చిక్కదనం వచ్చి డబుల్ కా మీఠా అదిరిపోయే టేస్ట్ వచ్చేదండి. మనం రంగు కోసం కొంచెం రంగు కూడా వేద్దాం అనుకుంటున్నాం అండి. మనకి డబుల్ కా మీఠాలో ఒక నాలుగైదు ఇలాచీని ఇలా దంచుకొని పెట్టుకొని వేసుకున్నాం అంటే మంచి సువాసన వస్తుందండి. పాలు మరిగిపోయినాయండి, దింపేసుకుందాం వీటిని ఫస్ట్. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేపుకుందాం అండి. ఒక మూడు చెంచాల వరకు నూనె పోసుకుంటున్నాను. ఫస్ట్ బాదం పప్పు బద్దలు వేపుకుందాం అండి.
జీడిపప్పు కూడా వేసేసుకోవాలండి దీంట్లోనే.
ఉమ్.
అవి ఏగుతుండగానే పుచ్చపప్పు కూడా వేస్తాను.
ఉమ్.
ఇలా ఒక సెకండ్ వేగిన తర్వాత లాస్ట్లో ఈ కిస్మిస్లు కూడా వేసేసి వేపేసుకుందాం అండి.
ఉమ్.
రైట్,
అదిగో నేను అనలే.
ఏంటండి
పుచ్చపప్పు వేస్తున్నాను.
బాంబులు దీపావళి
అలాగే ఉన్నాయి చిట్పట్లు.
నిన్నలాగా అయిపోద్ది లేకపోతే.
దింపేసుకొని ఓ ప్లేట్లో తీసేసుకుందాం అండి. వీటిని నూనెలోనే ఉంచామంటే మళ్ళీ మాడిపోతాయి.
చక్కగా వచ్చింది కలర్. నాకైతే కట్టెలపై బాగా నచ్చిందండి, ఎత్తుపోదామని చూస్తున్నా.
ఇప్పుడు బ్రెడ్ వేపుకోవడానికి నూనె కొంచెం ఎక్కువ వేసుకుంటున్నానండి.
డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ కావాలి.
ఇప్పుడు నూనె మరిగిందండి. ఈ బ్రెడ్ ముక్కలన్నీ కూడా చక్కగా వేపుకుందండి దోరగా.
మనకు బిస్కెట్ ఉంటుంది చూసారా, అట్లా రావాలి కలర్.
రస్కులు.
ఇదిగో ఇలా రావాలి.
ఈ బ్రెడ్ ముక్కలన్నీ కూడా చూసారు కదండి, ఇలా రస్కుల్లాగా వేపేసుకోవాలండి అన్నీని.
అంతే.
ఇప్పుడు బ్రెడ్ ముక్కలు మొత్తం వేపేసుకున్నాం కదండి. ఇది అర కేజీ చక్కెర అండి. ఇది దీన్ని ఇప్పుడు పాకం చేసుకోవాలి. అర కేజీ చక్కెరలోనే ఒక గ్లాస్ వరకు నీళ్లు పోసుకుంటున్నానండి. దీంట్లోనే ఇలాచీ పౌడర్ కూడా వేసేసుకుంటున్నాం. చక్కెర మరుగుతున్నప్పుడే ఓ చిటికెడు రంగు వేస్తున్నానండి. అండి పంచదార మొత్తం మరిగిందండి ఒక మూడు నాలుగు నిమిషాలకి. ఇది పాకమే రానవసరం లేదు, పంచదార అంతా కరిగిపోయి వేళ్ళకి ఇలా అంటుకుంటే సరిపోతుందండి.
సరే.
దీన్ని ఇప్పుడు దింపేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఈ చక్కెర పాకం మరిగిన తర్వాత దింపేసుకున్నాం అండి. ఒక పావు గంట సేపు చల్లార పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం పాలు కూడా ముందుగానే మర్ర పెట్టుకుని పక్కన పెట్టుకున్నాం కదా, అవి కూడా చల్లారిపోవాలండి. ఎందుకంటే ఆ పాలు చల్లారిపోయిన పాలు చల్లారిపోయిన పాకంలోనే పోసుకోవాలి. వేడివేడిగా ఉన్నప్పుడు పోసుకుంటే కనుక పాలు విరిగిపోతాయండి. అందుకోసం చల్లార పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు పాలు పోసేసుకుంటున్నాం.
మనం తినే తీపిని బట్టి చక్కెర అనేది ఒక వంద గ్రాములు అటు ఇటుగా వేసుకోవచ్చండి. మామూలుగా అయితే ఇలాగ కలిపేసుకున్న ఈ పాకం పాలు కలిపేసుకున్న దాంట్లోకి బ్రెడ్ ముక్కలు వేసుకుంటారండి. మనకి బ్రెడ్ స్లైసెస్ అనేవి సన్నగా ఉంటాయి కదండి, అట్లా వేసుకోవడం వల్ల ఏమైందంటే ఇదంతా కూడా మొత్తం హల్వాలాగా అయిపోద్దండి.
మెత్తగా అయిపోయింది. అయిపోయింది.
ప్రాసెస్ ఏంటంటే ఇలా సన్నగా ఉన్నప్పుడు స్లైసెస్ ఇట్లా ఒక దాంట్లో ఇలా పేర్చుకొని ఈ పాకాన్నే దాని మీదకి పోసుకుంటే కనుక ఈ ముక్కలు ముక్కల కింద వస్తాయండి. యాక్చువల్గా డబుల్ కా మీఠా అంటే కనుక మనకి ఏ స్లైస్ ఆ స్లైస్ ఈ రకంగా తినాలండి. ఇదండి అసలైన డబుల్ కా మీఠా.
చా అది
మామూలుగా మీరు కొన్ని చోట్ల తింటారండి, ఎలా ఉంటది అది మొత్తం కలిసిపోయి ఉంటుందండి హల్వా లాగా.
హల్వాలా
అసలైన సిసలైన డబుల్ కా మీఠా అంటే ఇలా స్లైసులు స్లైసుల కింద తినాలండి. అందుకోసం ఆ ప్రాసెస్ లో చేస్తున్నారు కాబట్టి అక్కయ్య గారు మనం దాంట్లో పేర్చుకున్నాం, ఈ పాకాన్నే దాంట్లోకి పంపించుకుంటున్నాం అండి.
అంతే.
ఇలా పాలు అది పోసేసుకున్న తర్వాత, అదే పాకం పాలు అవి పోసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాల పాటు దీన్ని పొయ్యి మీద పెట్టుకుని కొంచెం వేడి చేసుకోవాలండి. ఇప్పుడు అది వేడెక్కుతుండగానే మనం ముందుగానే వేయించి పెట్టుకున్న జీడిపప్పు, బాదం, ఇంకోటి పుచ్చపప్పు, కిస్మిస్, ఈ నాలుగు ఉన్నాయి కదండి, వీటిని చల్లేసుకోవాలి పైన. ఈ డబుల్ కా మీఠాకి సరికొత్త రుచిని యాడ్ చేయడానికి మనం మిల్క్ మేడ్ వేసుకుంటున్నాం దీని మీద పైన చల్లుకోవాలండి.
పొగలు
ఇలా మరుగుతుండగానే పైన కొంచెం వేసుకోవాలండి. ఇలాగా డబుల్ కా మీఠా రెడీ అయిపోయిందండి.
అండ్ అక్కయ్య గారు డబల్ కా మీఠా రెడీ చేస్తారు అయితే మొత్తం మీద.
స్వీట్ రెడీ అయింది.
అంతే కదా.
అసలు వండుతున్నప్పుడే దీన్ని చూస్తా ఉంటే ఎప్పుడా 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 అని ఆత్రంగా ఎదురు చూస్తామండి.
చూడండి, టేస్ట్ చూసి చెప్పండి ఎలా ఉందో.
అసలు ముక్కలు ముక్కల కింద నేను ఎప్పుడు ఇలా చూడలేదు. మొత్తం ఇది అంతా కూడా చెప్పాను కదా ఇందాక, ఇది అయిపోద్ది. ఏంటది హల్వాలాగా అయిపోద్దండి. అసలు ఏ పీస్ కా పీస్ అలా ఉంది చూసారా?
అబ్బా
టేస్ట్ చూసి చెప్తే ఎలా ఉందా?
అయ్యో బాబు, డబుల్ కమేటా డబుల్ డోసేజ్ లో ఉందండి అసలు.
ఆహా,
చితకొట్టేంది.
మామూలు రుచి లేదండి అసలు, అదిరిపోయింది. డ్రై ఫ్రూట్స్ మన ముక్క ముక్కకి నాలుగు రకాల డ్రై ఫ్రూట్స్ వేసామండి, చక్కగా తగులుతున్నాయండి అసలు. ముక్కగా ఇలా తీసుకొని వాళ్ళు తింటమే ఇక. ఆహా,
అసలు భలే ఉందండి, స్పాంజ్ లాగా మెత్త మెత్తగా. ఈ మొత్తం పప్పులు ఉన్నాయి కదండి, జీడిపప్పు, బాదం పప్పు, ఇంకో పచ్చిపప్పు అన్నీ ఉన్నాయి కదండి. అసలు మీరెట్ కొడుతుంటే అబ్బా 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 ఏముందండి, నా భూతో నా భవిష్యత్తు అన్నట్టు ఉందండి.
భలే చేశారండి అక్కయ్య గారు.
చాలా
వంద మందికి సరిపడా చేశారండి. ఈ ఛానల్లో వీడియో ఉంది, సూపర్ గా చేశారు, చాలా బాగుంది. కొంచెం ఎండ బాగుందా?
వంద మందికి సరిపోయేలాగా కూడా చేశాను. ఫంక్షన్ ఏమైనా ఉంటే మీరు తప్పకుండా ఆ వీడియో చూసి పర్ఫెక్ట్ కొలతలతో చేసుకోవచ్చు.
అబ్బా ఓ బేసిన్లో మొత్తం మేమే తినేలా ఉన్నామండి. రెండు బేసిన్లు ఉన్నాయి కదా, మిగతా వాళ్ళకే మాకే, మిగతా ఫస్ట్ మాకే.
గంట సేపు నుంచి ఎదురు చూస్తున్నందుకు అద్భుతమైన టేస్ట్.
మంచి ఫలితం
స్వీట్ అంటే తీరదు.
అయిపోయి నేను మా చుట్టుపక్కల మామూలుగా పెళ్ళిళ్ళు కదా తిన్నాను కానీ ఈ టైప్ టేస్ట్ అసలు తినలేదండి బాబు నేను.
అవును,
మీకు నచ్చింది, నాకు అదే సంతోషం.
డ్రై డ్రై ఫ్రూట్స్ అన్ని మంచిగా వేయించాం.
ఓ మాదిరిగా కాదు.
ఇలాంటి మరెన్నో కొత్త కొత్త వీడియోస్, కొత్త కొత్త రుచులు మా తమ్ముళ్ళు కూడా పరిచయం చేస్తున్నారు. అదేవిధంగా నా ఛానల్లో కూడా ఉన్నాయి. మీరందరు తప్పకుండా లైక్, షేర్, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా తమ్ముళ్ళకు కూడా సపోర్ట్ చేయండి. మాకెంతో సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. హైప్ అని ఆప్షన్ వస్తుంది, వీడియోని హైప్ చేసి పాయింట్స్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో మా వీడియోని షేర్ చేసుకోండి.
అదండి స్వీట్ అయితే సూపర్ అదిరిపోయిందండి. మీరు కూడా మీ ఇంట్లో ఫంక్షన్లు జరుగుతాయి కదా, పుట్టినరోజులు అలాంటి వాటికి చక్కగా చేసి పెట్టండి, మార్కులు కొట్టండి. వీడియో నచ్చితే లైక్ చేసి మా Godarolla Inti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మొత్తం మీరు ఇంకో వచ్చిన చుట్టాలు పెట్టారంటే మొత్తం ఖాళీ చేస్తారండి, మీకు కూడా ఉండదండి బాబా. ఆ రేంజ్లో ఉందండి డబుల్ కా మీఠా.
అది అదిరిపోయిందండి. వెళ్ళొస్తామండి మరి.